నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని జల్గర్ వీధి నందు వర్షం కారణంగా కాలనీ మొత్తం నీటిమయమైంది. అక్కడ ఉండే ప్రజలు ఏ నాయకుడికి చెప్పినా ఎవరికి చెప్పినా పట్టించుకునే నాదుడు లేడు. కౌన్సిలర్లకు చెప్పినా ఎలాంటి స్పందన లేదు. మా ఏరియాలో ఓట్లు అడగడానికి తప్ప మరలా కనిపించని నాయకులు ఎమ్మెల్యే పార్థసారథి అయితే వచ్చే నెల రోడ్లు వస్తాయమ్మా అని చెప్పిపోయారు. ఆరు నెలలైనా కనిపించని ఎమ్మెల్యే అంటూ అక్కడ ఉండే ప్రజలు వాపోయారు. ఆదోని కమిషనర్ వారు వచ్చి పరిశీలించడం జరిగింది.
గోకర్ జెండా, గణేష్ సర్కిల్, బసన్న కట్ట, జలగరగేరి పట్టించుకునే వాళ్ళే లేరు ఈ గేర్లోన.
బసన్నకట్ట, జలగరిగేరి
ఆ పడి పడి లేస్తున్నాం. లేచి పొద్దున్న లేచి టీ తెచ్చుకునేకి చేత కాదు, తాగనీకి నీళ్లు లేవు, కుళాయి పడేది తెచ్చుకున్నాలంటే భయం అవుతుంది కింద పడతామని. ఆ గుంతులు అడిగే వాళ్ళే లేరు.
గుంతలు నీళ్లు గుంతలు అని ఏం ఏమేం లేదు.
అదింత వచ్చే వరకు ఒకటే నాకే ఎండమ్మా నాన్న చేపిస్తాను నువ్వు చేపిస్తాను అంటాడు, కానీ ఒక అతనన్నా మాకు చేపిడు.
మా అమ్మలు
ఖచ్చితం రోడ్డు కాలువ కావాలా. వచ్చిన వాళ్ళకి ఓట్లే వేసేలేం ఎవరికి.
ఎంత ఓట్లు వేసినా కూడా
అది ఇంత కాళ్ళకు మొక్క.
రోడ్లు కావాలా, ఖచ్చితంగా రోడ్లు కావాలా, కాలువలు కావాలా, ఇవి పట్టాలు చేయాల, పట్టాలు చేయాల.
ఇంట్లోకి నీళ్ళు వచ్చినవి ఎట్లా బూడినాలా, ఎట్లా పిల్లలు వేసుకొని పడకనాల రాత్రల్లా
ఇంటికి మూడు తరాలు అయిపోయేది, ఈడ ఎవడు పట్టించుకోవడం లేదు. ఒక ఎలక్షన్ ముందర వస్తారు, ఏదో
అదింత వచ్చే
వేసామమ్మా
చూస్తారు, చేస్తామంటారు.
వరకే
ఆడ ఏదన్నా
చూసామమ్మా, నమస్కారం అమ్మా,
చేస్తామమ్మా ఇంత.
పేపర్లు ఇచ్చిన కూడా అక్కడ పోయి తొట్టులో పారేసే టైం కూడా ఉండదు.
నమస్కారం అమ్మా అంటారు, పోతారు. ఇంకా
మా పిల్లలు ఏర్కొసుకున్నారు కూడా అక్కడ తొట్టులో పోయి పేపర్లు ఫోటోలు ఇచ్చిన కూడా మీకు అవి చేస్తా అవి చేస్తా ఇప్పించుకొని పోయి ఫోటోలు అక్కడ పారేస్తారు.
నమస్కారం అమ్మా, చేసామమ్మా, అందరు చేసామమ్మా.
అంటే ఏం పారేస్తారు?
ఫోటోలు ఏదన్నా మా పాపలు ఏమన్నా మన పట్టాలక ఇట్లాలకో ఏదన్నా పదపు లక్ష్యంకో ఏమన్నా ఇచ్చిన వాటిని చేస్తామని చెప్తారు.
రాసిస్తే
అప్లికేషన్లు
అప్లికేషన్లు
తీసుకోపోయేదే తొట్టులో వారేసి ఇచ్చేది, వాటిని తొట్టులో
తొట్లో పారేస్తారు.
ఆ తొట్ల పాడేసిన కూడా మేము పెట్టుకున్నాము.
వారేస్తారు. అవి ఏం చేయడం లేదు. వాళ్ళు ఏమన్నంటే వద్దమ్మా రేపు అని ఇంకేం చేయడం లేదు. ఇక్కడ
కౌన్సిలర్ అసలు గేరు తిరిగి చూడనీకే లేదు. ఇతరంగా నీళ్ళు ఉండే కదా, పోలు కదా.
వాళ్ళ కౌన్సిలర్ అంటే ఓట్లు కొట్టే వచ్చేది, మరి ఓట్లు అవి నువ్వు ఎవరో నేను ఎవరో ఆడ మేము ఏ
అతని మళ్ళీ గెలిపేయాలంటే వాడికి మా గెల్ మా మేలకుందా గెలుస్తారా?
జలగర దిబ్బ లేకపోతే మాకు కేసులేడు అంటాడు. మరి జలగర దిబ్బ వేయలేంది ఎట్లా వచ్చేస్తాడు ముందరికి?
మీరు ఏమంటారు కదా, మా గేరుకి ఆ ఎమ్మెల్యే కూడా రాకూడదు ఓట్లు వేసే అడిగేకి.
చెప్
ఎవరు రావద్దండి, ఎవరు పనులు చేయొద్దండి. మా గేరు ఇట్లే ఉండి మేము ఇట్లే పెట్టుకుంటాం, మీరు ఎవరు కానీ రావద్దండి. మా అమ్మల తరం నుండి ఈడు ఇంతున్నప్పటి నుండి చూస్తున్నా.
మూడు తరాలే సారు, మరి అతను కూడా వేయలేడు.
పార్థ సార్ వచ్చా, పార్థ సార్ వచ్చి ఏమైనా మాది ఇట్లుందనా సార్, మాకు ఏదైనా పరిష్కారం చేయని రోడ్డు వరకు పోయి రిక్వెస్ట్ చేసి మేము అడుక్కుంటే వస్తామమ్మా రేపు నెలలోనే వస్తారు, మూడు నెలలు వస్తారు, ఆరు నెలల సార్ వచ్చిపోయి ఇంతవరకు దీన్ని మళ్ళీ ఓడు మాడమోడు లేడు అడిగేవాడు. కౌన్సిలర్ రాడు, ఎవరు రారు. దీన్ని ఇంతేనా పరిష్కారము?
మాము పాప ఇక్కడ
మాకనేది ఏమైనా ఉంటుందా లేదా?
కసులు నొక్కుని వచ్చుకున్నాలా, బతుకున్నాలా, చేసుకున్నాలా, అమ్ముకున్నాలా, చిక్కితే చిక్క లేకట్లేదు.
ఆ చిక్కితే చిక్కలే.
జల్లి గంజి నీళ్ళకుండు మాకు.
మా పిల్లల్ని పిల్లల్ని ఎట్లా చదివించుకున్న వల్ల మేము ఏం చేసుకోవాలి మేము?
ఇంతవరకు మా ఆడొద్దు, మీ ఎమ్మెల్యే కాడికి మీరు ఎమ్మెల్యే కాడికి రాండి మాట్లాడేకంటారు. ఆటోలకు పోయాక ఆటోలు ఖర్చులు కుండు జల్లి మాకు. మీరేం మీకు మీది మీరు చెప్తారు దండిగా. మీరు ఏ సిరీములో ఉంటారో మీరు ఎన్నైనా మాట్లాడతారు. మా గుడిసెన్లో ఉన్నాం, మా గుడిసెన్లో ఉండే బాధ ఎవరికి తెలుస్తుంది? మీరు వచ్చి మా కాడ దిగండి, దిగొచ్చినాక.
దీన్ని మాట్లాడు పాప, మీడియాకు మాట్లాడు. మీ
ఈ వానలు వచ్చినప్పుడు ఎవరు రారు. నీళ్ళు వస్తున్నాయి, సన్న సన్న పిల్లలు ఉన్నారు. ఓట్లకైతే బాగానే వస్తారు, ఇప్పుడైతే పట్టించుకోరు మీరు.
మీరు అధికారులు ఎవరైనా తెలిపినారా?
అందరికి తెలుస్తూనే ఉన్నాము, వాన వచ్చినప్పుడు తెలుస్తూనే ఉన్నాము, ఎవరు పట్టించుకోరు మమ్మల్ని.
ఎవరు పట్టించుకోరు, ఎవరు రారు. ఇంట్లో నీళ్ళు వస్తున్నాయా?
నీళ్ళు వస్తున్నాయి, అసలు చేసుకొని తిన్నికి కూడా లేదు. సన్న సన్న పిల్లలు ఉన్నారు. ఓట్లకి ఎక్కితే అడిగేకి వస్తారు. ఇప్పుడు మాకు నీళ్ళు వచ్చినాయి సమస్య ఎవరు అడిగేవాళ్ళు ఎవరు రారు. ఎవరు ఇంత.
శకుంతలమ్మ.
ఈరోజు రాత్రి కురిసినటువంటి వర్షానికి కొంచెం భారీగానే పడినట్టుగా ఉంది. అలాగే మనకు వాతావరణ శాఖ కానీ లేదంటే ప్రభుత్వం కూడా కొంచెం సూచనలు ఇచ్చింది, వర్షము భారీ వర్షాలు పడతాయి కాబట్టి ఎవరు కూడా బయటికి రాకుండా, అలాగే ఏదైనా డెలాబరేటెడ్ కండిషన్ ఉంటే ఇల్లు ఏదైనా ఉంటే పడిపోయే స్థితిలో ఉన్న ఇల్లు ఉంటే అలాంటి వాటిని వదిలేసి బయట రావడం చెప్పడం జరిగింది. దాంతోపాటు ఈరోజు రాత్రి కురిసిన వర్షానికి కొన్ని లోతట్టు ప్రాంతాలు జలమయమైపోయి కాలువలు పొంగి పొర్లి ఉన్నటువంటి పరిస్థితులలో కొంతమంది కంప్లైంట్ చేయడము, కొంతమంది ఫోన్లు చేయడము, కొంతమంది సార్ ఒకసారి విజిట్ చేయండి అని చెప్పడంలో జలగర్ వీధి, అలాగే బసవనకట్ట, అలాగే మన గోకర్ జెండా, కౌడాలపేట, అలాగే మెహదర్ మసీదు, ఈ ఏరియా ప్రాంతాలను కూడా ఒకసారి విజిట్ చేయడం జరిగింది.
జెండా.
మా సిబ్బంది శానిటేషన్ సిబ్బందికి ఎక్కడెక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఎక్కడ నీళ్లు నిలబడుతున్నాయి, అడ్డాలు ఉన్నాయి అన్న చోట స్వయంగా ప్రత్యక్షంగా అక్కడ ఉండి అవన్నీ కూడా క్లీన్ చేయించడము, ఆ వాటర్ బయట బయట చర్యలు తీసుకుంటున్నాము. కాబట్టి దయచేసి ఉన్నటువంటి ప్రజలు ఏదైతే ఇబ్బంది ఉందో అది మా వెంటనే మా దృష్టి కానీ, లేదంటే మా దగ్గరలో ఉన్నటువంటి మీ దగ్గరలో ఉన్నటువంటి శానిటరీ సెక్రటరీలు కానీ, లేదంటే ఎస్ఐలు కానీ, ఏ మున్సిపాలిటీకి సంబంధించిన ఏ సిబ్బంది ఉన్నా వాళ్ళు నోటీసులు పెడితే ఇమ్మీడియట్గా వాళ్ళు క్లియర్ చేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇంకా రెండు రోజులు వర్షాలు ఉన్నాయని చెప్తున్నారు కాబట్టి ప్రజలందరూ కూడా కొంచెం జాగ్రత్తతో అప్రమత్తంగా ఉండి, ఏదైనా ఇందాక ఒక కొట్టాన్ని చూసాము, అది ఎప్పుడుదో పాత ఇల్లు పడిపోయింది అనేది, అంటే ఈ వర్షాల వల్ల కొంచెం దెబ్బతిని కూలిపోవడం అనేది జరిగింది. చిన్న ఆస్తి నష్టం అయితే జరిగింది కానీ ఎలాంటి ప్రాణ ప్రాణ నష్టం అట్లాంటివి అయితే జరగలేదు. దానికి సంబంధించి సంబంధిత సెక్రటరీలో ఏ సచివాలయం ఉందో వీఆర్ఓకి ఇంటిమేట్ చేసి వాళ్ళ దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మన తహసీల్దార్ గారికి సబ్మిట్ చేయమని వాళ్ళకి ఆదేశాలు కూడా ఇస్తున్నాము. కాబట్టి ఇలాంటి పరిస్థితి ఏదైనా ఉంటే వెంటనే ఇల్లు ఖాళీ చేసి లేదా సురక్షిత ప్రాంతాలలో ఉండవలసిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. దీనికి సంబంధించి త్వరలో ఒకటి కాల్ సెంటర్ కూడా ఒకటి హెల్ప్ సెంటర్ అనేది నంబర్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. దానికి సంబంధించి ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా దాన్ని మీరు ఫోన్ చేసేసి వివరాలు ఏ సమయంలో అయినా సరే మీరు కంప్లైంట్ చేయించవచ్చు. చేసిన వెంటనే మేము దాన్ని అటెండ్ అయ్యి పరిష్కారం చేసేదానికి చర్యలు తీసుకుంటాము.
ఇప్పుడు వర్షాకాలంగా కొన్ని ఇల్లు కూ- కూలడం జరిగింది. ప్రభుత్వం ద్వారా వాళ్ళకి ఏమైనా సహకారం అందిస్తారా?
దానికి సంబంధించి అదే ఏదైతే సచివాలయం ఉందో ఆ సచివాలయం పరిధిలో ఉన్నటువంటి వీఆర్ఓని పంపించేసి వాళ్ళ ద్వారా ఒక రిపోర్ట్ తీసుకొని రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా జిల్లా కలెక్టర్ గారికి అందరికి పంపించేట్టు చర్యలు తీసుకుంటాము.
ఇంకోటి, జలగర్గేర్లో రోడ్లు లేవు అంటూ బాధపడుతున్నారు ప్రజలు, వాటిపైన మీ అభిప్రాయం?
కాళ్ళు లేవు, రోడ్లు లేవు,
ఇప్పుడు జలగర్పేటలో ఉండేటువంటిది స్థలం వచ్చేసి ఎవరిదో ఒక ప్రైవేట్ వ్యక్తిది. వాళ్ళు మేము కొనుక్కున్నామన్నది, తర్వాత వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవన్నీ మాకు అందుబాటులో వాళ్ళు ఇవ్వడం లేదు. కాబట్టి ప్రైవేట్ సైట్లో కనీసం లేఅవుట్ చేసుకొని ఏదైనా చేయడం కానీ, లేదంటే వాళ్ళు ఎవరైతే మేము డబ్బులు ఇచ్చామో నాకు మాకు రిజిస్ట్రేషన్ చేయించలేదు అని అంటున్నారో అలాంటి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని ఇది మా సొంత స్థలము, మాకు ఇక్కడ రోడ్డు కావాలని వాళ్ళ ఆ దస్తావేజులతో మాకు ఏమైనా అప్రోచ్ అయితే ఖచ్చితంగా రాబోయే బడ్జెట్లో వాళ్ళకి నిధులు కేటాయించి సీసీ రోడ్లు కానీ కాలువ కానీ నిర్మించడానికి చర్యలు తీసుకుంటాము.
ముఖ్యంగా వాళ్ళు ఏమంటున్నారంటే ప్రైవేట్ స్థలం అని అందరూ అధికారులు అందరూ చెప్తారు, కానీ ఓట్లు అయితే అడిగాక వస్తారు, ఓట్లు వేపించుకుంటున్నారని చెప్తున్నారు సార్ వాళ్ళు.
చేయడం లేదు,
అంటే స్థలం ఎవరైతే ఆయనతో అమ్మకానికి ఆయన సిద్ధంగా ఉంటే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మధ్యలో అధికారులు కానీ అనధికారులు కానీ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండదు, వాళ్ళతో సంబంధమే లేకుండా ఉంటుంది.
ముందుకు రావడం లేదు.
కాబట్టి స్థలం అమ్మే వ్యక్తి కొనే వ్యక్తి వాళ్ళిద్దరూ సుముఖంగా ఉంటే ఈజీగా జరిగిపోతుంది. అలా కాకుండా కొ కొనే వ్యక్తికి
సార్ వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏమంటే రోడ్డు డ్రైనేజ్ చేస్తే చాలు సార్ అంటున్నారు.
ప్రైవేట్ స్థలాలలో వేసేదానికి కుదరదు.
రోడ్డు డ్రైనేజ్
అదే లేదా ఎవరైతే స్థలం యజమాని ఉన్నారో వాళ్ళు మున్సిపాలిటీకి సార్ ఈ స్థలాన్ని రోడ్డుగా నేను మున్సిపాలిటీకి అప్పగిస్తున్నాను అని ఆయన రాయించగలిగితే మాకు ప్రజలతో సమ నిమిత్తం లేకుండా ఆ ఏరియాలో మేము రోడ్లు వేస్తాము.
ఓకే సార్, అంటే స్థలం ఎవరిది వాళ్ళతో ఒక ఫారం రాపిస్తే
వాళ్ళు మాకు మాకు ఒక కన్సెంట్ ఇవ్వాల్సి ఉంటుంది, లేదంటే రిజిస్ట్రేషన్ చేయించాల్సి ఉంటుంది మున్సిపాలిటీకి.
చేసిన సార్.
చేసినట్లయితే ఖచ్చితంగా రోడ్డు వేస్తాము.
ఓకే.